This is Revathi. Welcome back to writer Revathi channel. Hrudaya Spandana episode number 30. రాత్రి వాళ్ళ మధ్య ఏం జరిగింది అనేది ప్రియాంకకి చెప్తున్న హృదయ్. అసలు హృదయ్ స్పందన మధ్య రాత్రి ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి.
నీకు కావాల్సింది శారీరక సుఖమే కదా, నీకు కావాల్సింది ఇచ్చేస్తాను పడుకో అంటూ తనని బెడ్ మీదకి నెడతాడు హృదయ్. ఫోర్స్తో బెడ్ మీద పడిన స్పందన హృదయ్ ప్రవర్తన మాటలు చూసి షాక్ అవుతుంటుంది. హృదయ్ తనని ఆవేశంగా చూస్తూ, నీకు నా మనసుతో సంబంధం లేదు, సుఖం దొరికితే చాలు, ఆ సుఖానికి డబ్బు వస్తే చాలు కదా, నా దగ్గర పడుకొని నా బిడ్డకు తల్లివై నీ డబ్బు నువ్వు తీసుకుంది గాని పట్టు అని తన పవిటి కొంగు పట్టుకొని తీసి అవతలికి వేసి బ్లౌజ్తో కనిపిస్తున్న తనని చూస్తుంటాడు. స్పందనకి అదంతా కష్టంగా బిడియంగా అనిపిస్తుంటే అదేమీ గ్రహించలేని హృదయ్ ఆ కోపంలో పశువులా తన మీద పడతాడు. హృదయ్ ప్రవర్తనకు తను షాక్ అవుతూనే ఒక పరాయి మగవాడు తన మీద అలా పడ్డం భరించలేకపోతుంది. తనతో శారీరకంగా కలవాలనే కసితో ఉన్న హృదయ్ కూడా ఫీలింగ్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ తనని అదే కసితో హగ్ చేసుకుని తన మెడ వంపుల్లో ముద్దులు పెడుతుంటాడు. ఒక పరాయి మగవాడు తన మీదకి చేరి అలా చేస్తున్నందుకు స్పందనకి నరకంగా ఉంటుంది. ఆ నరకాన్ని భరించలేక హృదయ్ని ఫోర్స్గా నెట్టాలని చూస్తూ తన రెండు చేతుల్ని హృదయ్ షోల్డర్స్ మీదకు తీసుకొస్తుంది. కానీ అంతలోనే, నీ కొడుకు బతకాలి అంటే ఆపరేషన్కి 25 లక్షలు అవుతుంది, ఆ డబ్బు తెస్తే ఆపరేషన్ చేస్తాము, అప్పుడే నీ కొడుకుని బతికించుకోగలుగుతావు అని డాక్టర్ డైలాగ్స్ గుర్తొస్తుంటాయి. తన కొడుకు ప్రాణాల కోసం హృదయ్ని నెట్టాలనుకున్న చేయిని వెనక్కి తీసుకుంటుంది. హృదయ్ ఏదో కసితో తనతో అలా ప్రవర్తిస్తున్నాడు అని ఆ క్షణం స్పందనకు కూడా అర్థమవుతుంది. కానీ కొడుకు ప్రాణాల కోసం ఇప్పుడు అదేమీ పట్టించుకోకుండా ఆ కలయికకు సిద్ధం కావాలి అన్నట్టుగా మనసుని బలవంతంగా చంపుకుంటుంది అనుకోవటానికి తన కళ్ళల్లో ప్రవహిస్తున్న కన్నీళ్ళే సాక్ష్యం. హృదయ్ కూడా ఫీలింగ్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ తన మీద కోపంతో తన మీద పైశాచికంగానే ప్రవర్తిస్తుంటాడు. తన మెడ వంపుల్లో ముద్దులు పెడుతూనే తన మీద కోపంతో కొరుకుతుంటాడు. ఆ ఘాట్లకు తన కళ్ళలో నీటి ప్రవాహం కూడా ఇంకా ఎక్కువ అవుతుంది. కానీ ఆ కన్నీళ్లు హృదయ్కి కనిపించకూడదు అనుకొని ఆ కన్నీళ్లను తుడుచుకుంటుంది. హృదయ్ అలా ర్యాష్గా రూడ్గా ప్రవర్తిస్తూ తన మెడవంపుల్లో ముద్దులు పెడుతూ వచ్చి తన పెదవుల వైపు చూస్తాడు.
అలా తన పెదవుల వైపు చూడగానే ప్రియాంకతో జ్ఞాపకాలు గుర్తొస్తుంటాయి. పచ్చని ఓ కొండ ప్రాంతాల్లో హృదయ్ ప్రియాంక చెట్టా పట్టాలేసుకుని ఒకరి చేయి ఒకరు పట్టుకుని తిరుగుతూ ఉంటారు. అలా ఇద్దరూ ఒక హగ్ చేసుకునే సీన్ వస్తుంది. హృదయ్ కౌగిల్లో ప్రియాంక నవ్వుతూ ఒదిగిపోతుంది. హృదయ్ తన పెదవుల వైపు ఆశగా చూస్తుంటాడు. ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతుంది ప్రియాంక నవ్వుతూ. నీ పెదవుల మీద గాఢంగా కిస్ చేయాలనుంది, చేయనా అని అడుగుతాడు కొంటెగా. మనం ఇద్దరం ఇంతగా ప్రేమించుకుంటున్నా కూడా ఒక్కసారి కూడా లిప్ కిస్ పెట్టుకోలేదేంటా అని నేను కూడా వెయిటింగ్ అంటుంది ప్రియాంక సిగ్గుపడుతూ. ఓ రియలీ? అయితే చూడు అంటూ తన మొహాన్ని చేతిలోకి తీసుకుని దగ్గరికొచ్చి తన పెదవులు అందుకోబోతుంటాడు. ప్రియాంక తన్మయంగా కళ్ళు మూసుకుని ఉంటుంది. హృదయ్ తన పెదవులు టచ్ చేయబోతూ మళ్ళీ ఆగిపోతాడు. ఇంకా కిస్ పెట్టకపోయేసరికి అనుమానంగా కళ్ళు తెరిచి చూసేసరికి హృదయ్ ఆమడ దూరంలో నిలబడి ఉంటాడు. ఏమింది హృదయ్ అని అడుగుతుంది. అది ప్రియాంక, మనకు పెళ్ళయ్యే వరకు మనం లిమిట్స్ క్రాస్ చేయొద్దు. పెళ్ళికి ముందే ఇలా కిస్ చేసుకోవడం నాకు నచ్చటం లేదు అని అంటాడు. కానీ హృదయ్, లవర్స్ మధ్య ఇదంతా మామూలే అని అంటుంది. ఒకరి గురించి నాకు తెలీదు ప్రియాంక, నాకు మాత్రం ఇష్టం లేదు. ఆఫ్కోర్స్ ఫస్ట్ ఆశపడ్డాను, బట్ ఎందుకో తెలీదు మళ్ళీ నా మనసు ఇప్పుడు అంగీకరించడం లేదు అని అంటాడు. ఓకే హృదయ్, నీ ఇష్టం, మన పెళ్లి తర్వాతే మన తొలి ముద్దు పంచుకుందాం అని అంటుంది. అవును, నా పెదవులు ఇంకొకరి పెదవుల్ని తాకాయి అంటే ఆ మధురమైన అనుభూతి ఎప్పటికీ మిస్ కాకుండా లైఫ్ లాంగ్ నాకు అందుతూనే ఉండాలి. అలా జరగాలి అంటే ఇద్దరి మధ్య ఏదైనా బంధం ఉండాలి. అప్పుడే తొలి ముద్దుకి ఒక అర్థం ఉంటుంది అని అంటాడు. వావ్ హృదయ్, బాగా చెప్పావు అని ప్రియాంక అనడం హృదయ్కి గుర్తొస్తూ తన బేర్ బాడీ కింద నలిగిపోతున్న స్పందన పెదవుల వైపు చూస్తుంటాడు. స్పందన బాధని ఆ నరకాన్ని దిగమింగుకొని ఏదైనా సరే అన్నట్టుగా సిద్ధమయ్యి హృదయ్ వైపు చూస్తుంటే ఆ క్షణం హృదయ్ మనసు చంపుకొని అలా తన్ని ముద్దు పెట్టుకోవడం ఇష్టం లేకపోయినా కష్టంగా తన పెదవులు అందుకొని ముద్దాడుతుంటాడు. హృదయ్ పెదవులు తనకు తగలగానే తన మనసు ఆ బాధలో కూడా అలజడి చెందుతుంటుంది.
ఒక మగాడు తన మీదకి చేరడం, అలా ముద్దు పెట్టుకోవడం తనకి కూడా అది తొలిసారి కాబట్టి తన మనసు అలజడితో నిండిపోతుంది. కానీ తన జీవితంలో తొలి ముద్దు ఇంత భయంకరమైన సంఘటనతో కూడుకుంది అని తను కూడా ఎప్పుడూ అనుకోలేదు. హృదయ్ కూడా అతని మనసు గురించి వదిలేసి తన పెదవులని ముద్దాడుతుంటాడు. అక్కడ ఇద్దరికీ కోరిక లేదు. ఒకరిది అవసరమైతే ఇంకొకరిది కోపం. హృదయ్ తన పెదవుల మీద డీప్గా కిస్ చేస్తూ విచక్షణ కోల్పోయి తనతో ర్యాష్గా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఆ క్రమంలో హృదయ్ చేతిగోర్లు కూడా తన మెడ మీద గుచ్చుకుంటూ ఉంటాయి. ఆ గాయాలతో స్పందనకి నొప్పి కలుగుతున్నా మనసులో కష్టంగా భరించుకుంటూ ఉంటుంది. కానీ హృదయ్ తనతో అలా ప్రవర్తిస్తున్నాడు కానీ మనసులో తన మీద ఉన్న నెగటివ్ అభిప్రాయంతో ఫీలింగ్స్ కలగటం లేదు. మనసు ప్రశాంతంగా లేనప్పుడు శారీరకంగా కలవలేము అని హృదయ్కి అర్థమైపోయి తన పెదవులు వదిలేసి తన మీద నుండి పక్కకు పడతాడు. స్పందన తడికలతో పక్కన పడిన హృదయ్ని చూస్తుంది. కొంగు దూరమై బ్లౌజ్తో కనిపిస్తూ ఉన్న తనని ఇరిటేటింగ్గా చూస్తూ, ముందు నా పక్క నుండి లేచి వెళ్ళిపో అని గట్టిగా అరుస్తాడు. హృదయ్ని చూసి భయపడుతూ పక్కకి పడిన పవిటి కొంగు మీద వేసుకుని బెడ్ మీద నుండి లేస్తుంది. తన ముందు షర్ట్ లేకుండా ఉండటానికి హృదయ్కి కూడా ఇబ్బందిగా అనిపిస్తూ బెడ్ దిగి పక్కన పడేసిన షర్ట్ తీసుకుని వేసుకుంటాడు. వాళ్ళిద్దరికీ శారీరక రిలేషన్ జరుగుతుందేమో, కొడుకుని కాపాడుకోవచ్చు అనే ఉద్దేశంతో ఉన్న స్పందన ఆశలు నీరుగారిపోతుంటాయి. హృదయ్ షర్టు వేసుకుని తన వైపు చూస్తాడు. తన పెదవులు కొరికినట్టుగా పెదవులు చిట్లి రక్తం కనిపిస్తుంది. తన మెడ వంపుల్లో గోర్లు ఘాట్లు, పంటి ఘాట్లు కనిపిస్తుంటాయి. ఒక ఆడపిల్లతో అలా ప్రవర్తించినందుకు హృదయ్కి అతని మీద అతనికే కోపం వస్తుంటుంది. అలా అని స్పందన మీద సానుభూతి కలగటం లేదు. కాస్త కూడా ఎదిరించకుండా సహకరిస్తూ ఉండిపోయినందుకు తన మీద ఇంకా కోపం ఎక్కువవుతుంది కానీ తగ్గటం లేదు. హృదయ్ తనతో ప్రవర్తించిన తీరైతే ఏంటి, అనుకున్నది జరగక కొడుకు మీద బెంగతో అయితే ఏంటి? స్పందన కన్నీళ్లు కంట్రోల్ చేసుకోలేక ఆ రూమ్ నుండి వెళ్ళిపోతుంది. ఛ! నేను తనని ఇంతగా బాధ పెడుతున్నా అలా ఎలా మౌనంగా ఉండిపోయింది? ఆ గాయాలని అలా భరించిందేంటి? డబ్బు మనిషిని ఇంత రాక్షసత్వాన్ని చేస్తుందా? ఏంటి అసలు ఈ ఆడది ఇలా ఉంది అని అనుకుంటాడు. స్పందన బింకు పడుకున్న రూంలోకి వచ్చి కింద కూలపడి వెక్కి వెక్కి ఏడుస్తుంటుంది. తన మెడ మీద, చేతుల మీద పడిన గోర్లు ఘాట్లు, పంటి ఘాట్లు మంటని కలిగిస్తుంటాయి. అలా వెక్కి వెక్కి ఏడుస్తూ, హృదయ్ గారు ఇలాంటి పరిస్థితిలో కూడా నాతో కలవలేకపోయారు అంటే ఇక ఎప్పటికీ నాతో కలవలేరు. అలాంటప్పుడు ఇక నా కొడుకుని ఎలా కాపాడుకోవాలి అని కన్నీళ్లు పెడుతూ లేచి నిద్రపోతున్న బాబు పక్కకు వచ్చి కూర్చొని, నిన్ను ఎలా కాపాడుకోవాలో తెలియడం లేదు నానా అని నిద్ర లేకుండా కన్నీళ్లతో ఆ రాత్రిని గడుపుతూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయం లాకప్పులో దిండు మీద తలపెట్టి కింద పడుకున్న కిరణ్ నిద్ర బద్ధకంతో ఒళ్ళు విరుస్తూ అమ్మా కాఫీ అని అంటాడు అలవాటుగా. టంగు టంగున సౌండ్ వినిపిస్తుంది. ఎవడ్రా సౌండ్ చేసేది అంటూ కళ్ళు తెరుస్తాడు. మూడు పక్కల గోడలు, ముందు వైపు ఊచలు కనపడి నిన్న జరిగిందంతా కళ్ళ ముందు కనపడుతుంది. లేవబోయేసరికి మీద బ్లాంకెట్ కప్పి ఉంటుంది. లాకప్ బయట టేబుల్ ఫ్యాన్ పెట్టి ఉంటుంది. అంటే ఆ టేబుల్ ఫ్యాన్ కిరణ్ కోసమే పెట్టారని అర్థమవుతుంది. ఈ బ్లాంకెట్ దిండు ఎక్కడిది అని అనుకొని లేచి కూర్చునేసరికి ఇదిగోండి కాఫీ అంటూ కానిస్టేబుల్ ఆ ఊచల్లో నుంచే కాఫీ కప్పు అందిస్తాడు. కిరణ్ కాఫీ తీసుకొని, రాత్రేమో కడుపు నిండా బిర్యానీ పెట్టారు, ఇప్పుడు లేవగానే బెడ్ కాఫీ ఇస్తున్నారు, బయట కంటే లాకప్లోనే హాయిగా ఉందే అని అంటాడు నవ్వుతూ. మీకీ మర్యాదలు చేసేది మిమ్మల్ని చూసి కాదు, మీ నాన్నగారిని మీ అన్నయ్య గారిని చూసి అని అంటాడు కానిస్టేబుల్. అంతేలే, మనం బేవర్స్ అయినా మా నాన్నకి మా అన్నయ్యకి ఒక పలుకుబడి ఉంది కదా. ఇంతకీ నేను పడుకునేటప్పుడు మామూలుగానే పడుకున్నాను కదా, ఈ బ్లాంకెట్ దిండు ఎక్కడి నుంచి వచ్చాయి అని అడుగుతాడు. రాత్రి మీ అన్నయ్య వచ్చి మీ తల కింద పిల్లో పెట్టి మీ మీద బ్లాంకెట్ కప్పి ఇక్కడ టేబుల్ ఫ్యాన్ పెట్టించి వెళ్ళిపోయాడు అని చెప్తాడు కానిస్టేబుల్. ఈ ప్రేమలకేం తక్కువ లేదు. ఆ అమ్మాయి ముందు నా పరువు తీసి ఇప్పుడు పిల్లో బ్లాంకెట్ తెచ్చిస్తే నా మనసు మారుతుందా ఏంటి అని అంటాడు. మరి బుద్ధిగా మీ నాన్నగారు మీ అన్నయ్య చెప్పినట్టు వినొచ్చు కదా బాబూ అంటాడు కానిస్టేబుల్. అందరూ బుద్ధిగా ఉంటే ఎలానయ్యా, కొందరైనా నాలాగా ఉండాలి కదా. ఇంతకీ నన్ను లాకప్ నుంచి ఎప్పుడు పంపిస్తారు అని అడుగుతాడు. అదంతా ఎస్ఐ గారు మీ అన్నయ్య చూసుకుంటారు, మాకేమీ తెలీదు అంటాడు కానిస్టేబుల్. అయ్యో దేవుడా, అసలు నేను జైల్లో ఉండటం ఏంటి, అసలు ఇదంతా ఆ డాక్టర్ పిల్ల వలనే అని తన గురించి తిట్టుకుంటూ ఉంటాడు.
ప్రియాంక ఫోన్లో మాయావతి మాటలు వింటూ రూంలో ఉంటుంది. ఏంటోనమ్మా, మీరిద్దరు ఒకటవుతారు అనుకుంటే భగవంతుడు ఇంకోలా రాత రాశాడు అని జాలి నటిస్తూ మాట్లాడుతుంటుంది మాయావతి. ఇప్పుడు నాకెందుకు ఫోన్ చేశావో ముందు ఆ విషయం చెప్పు అంటుంది ప్రియాంక చిరాకు పడుతూ. రాత్రి మా అక్క హృదయ్ని ఇంటికి పిలిపించి అని తను విన్న విషయం ప్రియాంకకి చెప్తుంటుంది. ఆ మాటలు వింటున్న ప్రియాంకకి ఎక్కడ హృదయ్ స్పందనతో కలిసిపోయి ఉంటాడేమో అని టెన్షన్ పడుతుంటుంది. ఉదయం 9 అవుతుంటుంది. ఓ కాఫీ కేఫ్లో హృదయ్ ప్రియాంక కోసం వెయిట్ చేస్తూ ఉండగా ప్రియాంక అక్కడికి వస్తుంది. దూరం నుంచి హృదయ్ని చూడగానే తనకి మాయావతి చెప్పిన మాటలే గుర్తొస్తూ, హృదయ్ తనతో కమిట్ అయ్యాడా లేదా, ఇది తెలుసుకునే వరకు నా మనసు ఊరుకునేలాగా లేదు అని మనసులో అనుకొని దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ హృదయ్ అంటూ ఎదురుగా చైర్లో కూర్చుంటుంది. గుడ్ మార్నింగ్, అర్జెంటుగా నన్ను కలవమన్నావు దేనికి ప్రియాంక అని అడుగుతాడు. అది హృదయ్ అది అంటూ తడబడుతూ, ఏం చెప్పను హృదయ్, నిన్ను చూడకుండా అస్సలు ఉండలేకపోతున్నాను. రాత్రి నువ్వు కలలోకి వచ్చావు. మనం ఏమీ 1-2 రోజులు ప్రేమించుకున్నది కాదు కదా, సంవత్సరాల తరబడి ప్రేమించుకున్నాం. నిన్ను మర్చిపోవటం నా తరం అస్సలు కావడం లేదు అని అంటుంది ఆ క్షణం బాధ నటిస్తూ. ఇలా అంటే ఎలా ప్రియాంక, నా బిడ్డకి తల్లివి అవుతావా అని అడిగితే దానికి యాక్సెప్ట్ చేయలేదు. నీకంటూ ఒక జీవితం ఉంటుంది కదా అని మాట్లాడావు. ఆలోచిస్తే నువ్వు చెప్పింది కూడా కరెక్టే అని ఊరుకున్నాను. అసలు నువ్వే ఒప్పుకొని ఉంటే నాకు ఈరోజు ఇంత బాధ ఉండకపోయేదేమో అని అంటాడు రాత్రి జరిగింది గుర్తు తెచ్చుకుంటూ. హృదయ్ ముఖంలో బాధని గమనిస్తూ, ఏంటి హృదయ్, దేని గురించో బాధపడుతున్నావు అని కావాలని అడుగుతుంది. ఏమీ లేదులే వదిలే అంటాడు విరక్తి చెందుతూ. ప్రియాంక టేబుల్ మీద ఉన్న హృదయ్ చేయి మీద సున్నితంగా చేయి పెట్టి నిమురుతూ, ప్లీజ్ హృదయ్, నువ్వు దేని గురించో బాధపడుతున్నావు. నీ తల్లిదండ్రులకి చెప్పుకోలేని బాధని కూడా నువ్వు నాతో చెప్పుకోవచ్చు హృదయ్. నేను నీకు అంత ఫ్రీడమ్ ఇస్తున్నాను. నువ్వు బాధపడుతుంటే చూడలేను హృదయ్. అసలు ఏం జరిగిందో చెప్పు ప్లీజ్ అంటూ బాధ నటిస్తూ రిక్వెస్ట్గా అడుగుతుంది. నిజమే ప్రియాంక, నా మనసులో ఉన్న బాధని నా తల్లిదండ్రుల కంటే నీ దగ్గరే క్లియర్గా చెప్పుకోగలను. రాత్రి స్పందనతో మా అమ్మకు తెలియకుండా సరోగసి ద్వారా తండ్రి కావాలని విషయం చెప్పాను. కానీ ఆ విషయాలు ఆ స్పందన మా అమ్మకు చేరవేసింది. ఆ కోపంలో రాత్రి స్పందనతో నేను అని చెప్తుంటే ప్రియాంక టెన్షన్గా ఆ మాటలు వింటూ ఉంటుంది.
షర్ట్ విప్పి తన మీద పడుకొని తన పెదవుల్ని కిస్ చేశాను అని చెప్తుంటే తన మనసు ఈర్ష్యతో రగిలిపోతూ ఆ తర్వాత అని కసిగా అడుగుతుంది. తనతో శారీరకంగా కలవాలని ప్రయత్నించాను, బట్ మనసు ఒప్పుకోలేదు. నిన్ను ప్రేమిస్తూ ఆ అమ్మాయితో కలవలేకపోయాను అని అంటాడు. అప్పటికి కానీ ప్రియాంకకి పోయిన ప్రాణాలు తిరిగి వచ్చినట్టుగా అయ్యి అమ్మయ్యా అని మనసులో అనుకొని భారాన్ని వదిలేస్తుంది. నిన్ను కాదనుకొని నేను ఏ అమ్మాయిని తాకలేను ప్రియాంక అని అంటాడు బాధపడుతూ. ప్రియాంక మనసులో ఆనందపడుతూ, అదే హృదయ్ ప్రేమంటే మా ఇంట్లో కూడా నాకు సంబంధాలు అంటున్నారు, నిన్ను మర్చిపోలేక నేను స్టెప్ తీసుకోలేకపోతున్నాను అని అంటుంది బాధ నటిస్తూ. ప్రేమను మర్చిపోవటం అంత ఈజీ కాదని నువ్వు నాకు వేరే చెప్పాల్సిన అవసరం లేదు ప్రియాంక అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే మరో టేబుల్ దగ్గర పేపర్ అడ్డు పెట్టుకుని ఆ మాటలు వింటున్న గోవింద్ సంతోషపడుతూ, అమ్మయ్యా, నాకు తెలిసి మా అన్నయ్య చావబోయేలోపు తండ్రి అయ్యేలా కనిపించడం లేదు. సో మా పెద్దనాన్న ఆస్తులన్నీ పూర్తిగా మా సొంతం అని అనుకుంటాడు. ఇలా కొద్దిసేపు మాట్లాడిన తర్వాత, ఆఫీస్ టైం అవుతుంది ప్రియాంక, నువ్వు అర్జెంటుగా కలుద్దామనేసరికి నేను ఆఫీస్ కూడా రెడీ కాకుండా వచ్చేశాను, మళ్ళీ కలుద్దాం అని చెప్పి లేస్తాడు. ఓకే బాయ్ అని ప్రియాంక చెప్పగానే హృదయ్ వెళ్ళిపోతాడు. ప్రియాంక సంతోషపడుతూ, ఈ హృదయ్ మనసు నాకు మాత్రమే పరిమితం కావాలి అని అనుకుంటుంది. హృదయ్ కార్లో వెళ్తూ రాత్రి జరిగిన సంఘటన పదే పదే గుర్తు తెచ్చుకొని, ఏమైనా తనతో నేను అలా ప్రవర్తించకుండా ఉండాల్సింది. నేను ఉదయం బయటకు వచ్చేటప్పటికి తను ఇంకా లేవలేదు. ఇప్పుడు తనకి నా ముఖం ఎలా చూపించాలో కూడా తెలియడం లేదు అని ఆలోచనతో కొద్దిసేపటికి హృదయ్ ఫామ్ హౌస్ ముందు కారు ఆపి దిగేసరికి బింకుని నడిపిస్తూ స్పందన కనిపిస్తుంది.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. రాత్రి సంఘటన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇద్దరు ఎదురు పడబోతున్నారు. ఇప్పుడు ఇద్దరి పరిస్థితి ఎలా ఉంటుంది? రాత్రి తనతో అంత రూడ్గా ప్రవర్తించిన హృదయ్ ఇప్పుడు తనని ఫేస్ చేయగలుగుతాడా? హృదయ్ స్పందనకి దగ్గర కావటానికి వసుంధర నెక్స్ట్ ఏ స్టెప్ తీసుకుంటుంది? దానివల్ల జరిగే అనూహ్య పరిణామాలేంటి? అద్భుతమైన కథనాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.